ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అసెంబ్లీ ప్రతి అధ్యక్ష. అప్పుడు బి congress పార్టీకి ఆరుగురు సభ్యులు, గౌరవనీయులు ఈనాటి ఉప ముఖ్యమంత్రి, ఆనాటి సిఎల్పి నాయకులుగా వారి నాయకత్వంలో ఆరుగురు ఉండేవారు. వారు ఆ రోజు పదకొండున్నరకు అధ్యక్ష అధ్యక్ష పదకొండున్నరకు స్టార్ట్ చేసి పన్నెండున్నర దాకా గంట సేపు వితౌట్ ఏ సింగిల్ ఇంటరప్షన్, ఒక్క మంత్రి కూడా లేవకుండా నాన్ స్టాప్ వన్ అవర్. చదువక్క, చదువు, బుక్ పంపిస్తా చూడు, రికార్డ్ ఇది, నేనేం మాట్లాడతాను చదువుకో. ఏ బాబు, అమ్మగారికి బుక్, అమ్మగారికి ఈ బుక్ చూసుకుంటారు. అయితే సార్ స్పీకర్,
నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్, అప్పుడు అప్పుడు కూడా ప్రొసీజర్ పరంగా రూల్ వన్ ఫిఫ్టీ టూ మేరకు ఈరోజు మేము చెప్తా ఉన్నాం, పద్దెనిమిది మంది congress శాసనసభ్యులు ఉండటం, దానికి సంబంధించే అక్కడ ఉన్న గౌరవ శాసనసభాపతి గారు కూడా ఆ విధంగా సమయం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మళ్ళా లెక్కలు త లెక్కలకు పోతే తప్పు ఒప్పు అన్నీ కూడా అయితే అధ్యక్ష, నేను ఈరోజు చెప్తా ఉన్నాను, దయచేసి సభా సమయాన్ని దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నాం.
లెక్కలు చాలు చేసింది మీరా నేనా? లెక్కలు చాలు చేసింది మీరు. మీరు లెక్కలు చెప్తే నేను చెప్పాల్సి వచ్చింది, నేను చేయలే కదా. నేను మాట్లాడటం ఆపి లెక్కలు చెప్పింది మీరు. అధ్యక్ష, దయచేసి నేను కోరేది ఒకటే, బడ్జెట్ కంటే ఈ శాసనసభకు ప్రధానమైంది ఇంకోటి ఉండదు. ఈ శాసనసభకు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం, శాసనసభలో చర్చించాల్సిన అంశమే బడ్జెట్. బడ్జెట్కే టైం లేదంటే ఇది ఎక్కడి పద్ధతి అధ్యక్ష? ఒకరు కాదు, ప్రధాన ప్రతిపక్షంలో ఇద్దరు ముగ్గురు మాట్లాడేటువంటి ఆనవాయితీ ఉంటుంది. సో కైండ్లీ నేను మిమ్మల్ని కూడా లోపలికి వచ్చి కూడా రిక్వెస్ట్ చేసిన, బడ్జెట్ మీద ఎంత చర్చ జరిగితే మీకు ఇంకా నాలుగేళ్ళు మీ ప్రభుత్వానికి అవకాశం ఉంది. మేమేమన్నా తప్పులో ఒప్పులో ఎత్తి చూపితే అందులో న్యాయం ఉంటే మీరు సరి చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుంది. బేసిజాలకు పోయి మమ్మల్ని మాట్లాడనీయక మా గొంతు నొక్కితే నష్టం జరిగేది మీకే. So you should take in a sport sportive manner. మేము చెప్పే దాంట్లో వాస్తవాలు తీసుకొని సరి చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుంది. లేదు మీరు చెయ్యరనుకో ప్రజల్లో మీకు చెడ్డ పేరు వస్తుంది. మా గొంతు ఈడ నొక్కుతారేమో కానీ ప్రజల గొంతు అయితే నొక్కలేరు కదా, ప్రజాక్షేత్రంలోనైతే మా గొంతు నొక్కలేరు కదా. So please try to give me at least ఇంకొక గంటన్నర సేపు ఇవ్వాలి అధ్యక్ష. I need two and half hours. ఇప్పుడు మొదటి గంటలో మొదటి గంటలో మొదటి గంటలో ఉప ముఖ్యమంత్రి గారు మూడు సార్లు లేచిండ్రు, జూపల్లి గారు ఒకసారి లేచిండ్రు, శ్రీధర్ బాబు గారు రెండు సార్లు లేచిండ్రు. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ టైం వాళ్ళే తీసుకున్నారు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష,
Sir two and half hours ఏంటి సార్?
అరే
సార్ వన్ అవర్లో సంక్షిప్తంగా చెప్పదలుచుకునేది వారికి కూడా తెలుసు అధ్యక్ష. ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది, ఇంకా టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు వన్ అవర్లో ఇరవై నిమిషాలు మీరే మధ్యలో ఇంటరప్ట్ చేసిన, చేయకపోతే ఈ పాటికి నా ఇరవై నిమిషాలు సేవ్ అవుతుండే కదా.
Sir, speaker sir, speaker sir, నేను I don't want to waste my time sir. అయితే అప్పుల గురించి మాట్లాడుతున్నారు, మరి నాణానికి ఒకవైపే చూపిస్తున్నారు కానీ మేము క్రియేట్ చేసిన ఆస్తుల గురించి కూడా ఈ ప్రభుత్వం చెప్పాలి కదా అధ్యక్ష. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష, మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి త్రాగునీరిచ్చింది మా ప్రభుత్వం క్రియేట్ చేసిన ఆస్తి కాదా అధ్యక్ష? అధ్యక్ష, ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ల మీద నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్లిచ్చి ఆస్తుల కల్పన చేసింది నిజం కాదా అధ్యక్ష? అధ్యక్ష, మొన్న ఈ మధ్య సీతారామ పంపులు ఆన్ చేసి నెత్తిన నీళ్లు చల్లుకున్నారు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు సీతారామ మీద ఖర్చు పెట్టింది ఆస్తి కాదా అధ్యక్ష? దేవాదుల మీద ఆరు వేల కోట్లు, ఇవాళ దేవాదుల మూడు వందల రోజులు నడిచే విధంగా కట్టిన సమ్మక్క బ్యారేజ్ మీద రెండు వేల కోట్ల రూపాయలు, కాళేశ్వరంలో తొంభై నాలుగు వేల కోట్లు, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఇరవై ఏడు వేల కోట్లు, తుమ్మిళ్ళ తుమ్మిళ్ళ భక్తరామదాసు ప్రాజెక్టులను అగ్రగా వేగవంతంగా పూర్తి చేసి అటు ఖమ్మం జిల్లాలో ఇటు మహబూబ్ నగర్ జిల్లాలోని ఆలంపూర్కు నీళ్లిచ్చింది నిజం కాదా? ఆర్ఎండ్బిలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో మా పదేళ్ల కాలంలో ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్ల డబుల్ లైన్ రోడ్ చేసింది ఈ రాష్ట్రానికి మేము క్రియేట్ చేసిన ఆస్తి కాదా? మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల ఫోర్ లైన్ రోడ్డు, మూడు వందల ఎనభై రెండు బ్రిడ్జిలు, దేవాలయాలు యాదాద్రితో పాటు దేవాలయాల నిర్మాణం మీద రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టింది ఈ ప్రజలకు, ఈ రాష్ట్రానికి ఆస్తి కాదా? రైతు బంధు మీద రైతు బంధు మీద డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చాం. రైతు బీమాకు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, రైతు రుణమాఫీ మీద ఇరవై ఎనిమిది వేల కోట్లు, రైతులకు ఉచిత కరెంటు మీద అరవై ఒక్క వేల కోట్లు, గొర్రెల పంపిణీకి ఐదు వేల కోట్లు, ఆసరా పెన్షన్లకు అరవై ఒక్క వేల కోట్లు.
ముఖ్యమంత్రి గారు,
మీరు కూర్చుంటున్న
స్పీకర్ సార్,
ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, అర్థవంతమైన చర్చకు మాకు ఎప్పుడు అభ్యంతరం లేదు. కానీ అబద్ధాల ప్రాతిపదికన ప్రజలు శిక్షించిన తర్వాత కూడా ఇంకా ఇదే ఊకదంపుడు ఉపన్యాసాలతోని ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే ప్రజలేం అమాయకులు కాదు సార్. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో లెక్క తేల్చిర్రు, ఆ లెక్కతో సరిపోక ఇట్లనే మొదటి శాసనసభ సమావేశాలలో తొండి లెక్కలు అన్నీ చెప్తే పార్లమెంట్లో గుండు సున్నిచ్చిర్రు. అయినా కూడా ఆలోచన మారలేదు, విధానము మారలేదు. ఔటర్ రింగ్ రోడ్డు ఒక వంద అరవై యాభై తొమ్మిది కిలోమీటర్లు ఆనాడు congress పార్టీ అద్భుతంగా ప్రపంచానికే ఆదర్శంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తే లక్షల కోట్ల రూపాయల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు అమ్ముకున్నట్టు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి తెగనమ్మి గొర్రెల పథకము ఎన్ని గొర్రెలు ఇచ్చిండ్రో ఎన్ని గొర్రెలు ఉన్నాయో ఇవాళ మొత్తం లెక్కలు తేలినాయి. గొర్రెల మీద మీద ఏసీ బోళ్ళు ఊరికి అట్లా మీద మీద ఇట్లా తడిమి చూస్తే ఆల్రెడీ ఏడు వందల కోట్లు గొర్రెల పేరు మీద దిగమింగినరు అని చెప్పి ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి. kcr కిట్టులో ఏం అవినీతి జరిగిందో వారు కోరుకుంటే విచారణకిద్దాం, దాని మీద కూడా పోదాం. ఇదే కాకుండా గొప్ప పథకం అని చెప్పిన బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అని చెప్పి సూరత్ వెళ్ళి కిలోల కింద చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డల్ని మభ్య పెడితే ఆడబిడ్డలే బయటకు వచ్చి తగులబెట్టిర్రు. అవి ఏడగడుతురు? వ్యవసాయ పొలాలలో పిట్టలను బెదిరించడానికి బతుకమ్మ చీరలు కడుతున్నారు. ఆడబిడ్డలు ఎవరు కట్టుకోలే అధ్యక్ష. అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలకు, ఆ సెంటిమెంట్ను కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు. గొర్రెలు మా యాదవ సోదరులు అమాయకులు, మంచోళ్ళు, నమ్మితే ప్రాణమిచ్చేటోళ్ళు. మా కుర్మ యాదవ సోదరులను అడ్డం పెట్టుకొని వందలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టి మింగుతే ఇవాళ వాళ్ళ పంపకాల పంచాయతీలు వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళే ఫిర్యాదు చేసుకుంటే ఆ కేసు ఏసీబీ విచారణకు తీసుకుంటే ఇవాళ ఇప్పటికే మీద మీదనే ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయన్నారు. ఇప్పుడు ఈడోళ్ళు వచ్చి కూర్చున్నారు. అదేవిధంగా మన్నటి వరకు పదే పదే మమ్మల్ని సవాళ్ళు విసిరిండ్రు. ఏమని? అసలు కాళేశ్వరం మీద మేము పెట్టిందే ఎనభై వేల కోట్లు, కాళేశ్వరం ప్రాజెక్టే ఎనభై వేల కోట్లు అయితే లక్ష రూపాయల లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరిగింది, రాహుల్ గాంధీ గారు లీడర్ కాదు రీడరు అని ఇట్లాంటి మాటలు వీళ్ళే మాట్లాడారు. ఇప్పుడేమంటుండు, ఇప్పటి వరకు మేము తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ఖర్చు పెట్టినామంటున్నాడు. నిన్నటికి నిన్న పోయి చూసిర్రు ఎట్లా కూలిందో, ఇంకేమైనా మిగిలిందా లేదా అని. ఇవాళ ఇన్ని తప్పిదాలు చేసి ఉన్నాయని నమ్మి రంగారెడ్డి జిల్లాలో, తమ రంగారెడ్డి జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు అధ్యక్ష. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడు మొత్తుకుంటుంటారు, అన్నీ మా భూములు అమ్ముకున్నారు, కనీసం మాకు రోడ్లు కూడా వేయలేదు, మా డ్రైనేజ్కి కనీసం మురికి కాలువలు కట్టుకోనికి కూడా నిధులు ఇవ్వలేదు, మా కాలేజీలు మా కాలేజీలు కూడా కట్టుకోవడానికి నిధులు ఇవ్వలేదని మా మల్రెడ్డి రంగారెడ్డి గారు అంటుంటారు.